కొత్తగా సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఇంటర్నెట్లో వాటి streaming songs అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వాటిని పీసీలోకి రికార్డ్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు నేను చూపించబోయే టెక్నిక్ని ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ దీనికోసం audacity అని చెప్పేసి Audacity dot source forge dot net అనే సైట్ నుంచి ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ అప్లికేషన్ మనం ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ audacity నేను ఓపెన్ చేసి పెట్టున్నాను. పెట్టిన తర్వాత మనకి ఏవైతే పాటలు కావాలనుకుంటున్నామో ఆ పాటలని మన నచ్చిన స్ట్రీమింగ్ సైట్లోకి వెళ్ళేసి ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పవర్ అని చెప్పేసి ఒక మూవీకి సంబంధించిన సాంగ్స్ని ఓపెన్ చేసి ఉన్నాను. ఓపెన్ చేసిన తర్వాత సింపుల్గా వాటిని ప్లే బటన్ ప్రెస్ చేసేసి, అంటే ఏదైనా పాట స్టార్ట్ అయిన వెంటనే ప్లే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ నేను ప్లే బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాను. అట్ the same time ఇక్కడ మనకి audacity లో రికార్డ్ ఆప్షన్ ఉంది చూడండి, రికార్డ్ అనే బటన్ ప్రెస్ చేయండి. సో చూశారు కదా, ఆ పాట అనేది రికార్డ్ అవుతూ ఉంది. అంటే ఆ గ్రాఫ్ని బట్టి మనకు అర్థమవుతుంది అది రికార్డ్ అవుతున్న విషయం. నేను ఇక్కడ కాపీరైట్ ఇష్యూస్ వలన నేను దీనికి సంబంధించిన ఆడియోని మీకు వినిపించట్లేదు. ఫైనల్గా మనం స్టాప్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఆ రికార్డింగ్ కంప్లీట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి వచ్చేటప్పటికి సెట్టింగ్స్లోకి వెళ్ళేసి మనకి రికార్డింగ్ ఇన్పుట్ డివైస్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే మాత్రమే వస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ డివైజెస్ అనే దాంట్లోకి వెళ్ళేసి రికార్డింగ్ అనే దాంట్లో ఇక్కడ మనకి విండోస్ డబ్ల్యూఏ ఎస్ఏపిఐ అనే హోస్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత రికార్డింగ్ అనే దాని దగ్గర స్పీకర్స్ అనే దాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో స్పీకర్స్ అనే దాన్ని తీసుకున్న తర్వాత ఓకే బటన్ ప్రెస్ చేస్తే మాత్రమే మనకి రికార్డింగ్ అనేది జరుగుతుంది. సో రికా ఒకవేళ మీకు రికార్డింగ్ జరగకపోతే ఈ సోర్స్ డివైస్ అంటే రికార్డింగ్ డివైజెస్ని వేరు వేరు వాటిని మార్చేసి ట్రై చేయండి. సో ఈ విధంగా రికార్డ్ చేసుకున్న సాంగ్స్ని వచ్చేటప్పటికి ఫైనల్గా ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ మనం ఎంపీ త్రీ Songs అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏఏ అని ఒక ఎంపీ త్రీ సాంగ్ని సెలెక్ట్ చేస్తున్నాను. సింపుల్గా ఓకే అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఇది యాక్చువల్గా ఒక లేమ్ అని చెప్పేసి ఎన్కోడింగ్ డిఎల్ఎల్ని డౌన్లోడ్ చేసుకోమంటుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి ఎంపీ త్రీని మనం క్రియేట్ చేసుకోవడానికి ఇది అవసరం అవుతుంది. ఇక్కడ lame three point nine nine అని చెప్పేసి అని ఫర్ విండోస్ ఉంది. సో దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఓపెన్ చేసేసి జస్ట్ ఇన్స్టలేషన్ కంప్లీట్ చేస్తే, జస్ట్ అంటే మనం ఎంపీ త్రీ పాటగా సేవ్ చేసుకోవడానికి సంబంధించి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఫైనల్గా మనం మనం ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసి సేవ్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే చూశారు కదా, అది ఒక ఎంపీ త్రీ సాంగ్గా రెడీ అయిపోయింది. సో మన పర్టికులర్ సాంగ్ని ఓపెన్ చేస్తే కనుక అది ప్లే అవ్వడాన్ని మనం గమనించవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీరు ఇచ్చినా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.